హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారంతో కిరాక్ బాయ్స్ అండ్ కిలాడి గర్ల్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇప్పటికే ఫైనల్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు కదా, అసలు ఎలా అమ్మాయిలు గెలిచారా అంటే అసలు అమ్మాయిలు గెలిచారా లేదా, ఇలాంటి చాలామందికి చాలా సందేహాలు అయితే ఉన్నాయి కదా. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు వచ్చిన న్యూస్ ఏది కూడా రాంగ్ అయితే అవ్వలేదు కాబట్టి అమ్మాయిలు విన్నర్స్ అని ఎప్పుడో మనకు అన్అఫీషియల్గా అయితే తెలిసిపోయింది. ఇంకా అఫీషియల్గా తెలిసేదానికి ఇంకొక 4 డేస్ మాత్రమే మిగులున్నాయి కాబట్టి అసలు ఎలా జరిగింది అనేది, ఎలాంటి గేమ్స్ పెట్టారు, అబ్బాయిలు ఎందుకు ఓడిపోయారు, అమ్మాయిలు ఎలా గెలిచారు అనేది చూడాల్సి ఉంటుంది. అలాగే అమ్మాయిలు కూడా ఈసారి తక్కువేం కాదండి, వాళ్ళు కూడా సూపర్గా అయితే ఆడారనే చెప్పాలి. ఎక్కడ వాళ్ళు కూడా తీసిపోలేదు అబ్బాయిలకి. సో మరి ఈ పోటీ ఎలా జరగబోతుంది, ఎవరి మధ్య జరిగింది, ఎలా గెలిచారు, ఇవన్నీ అయితే ఈ వారం అయితే చూడాలి. వీళ్ళ యొక్క ప్రిపరేషన్ అయితే మామూలుగా లేదండి. అబ్బాయిలు అయితే కొన్ని టపాసులు తీసుకొచ్చేసి, మాస్టర్ మీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉందని శ్రీముఖి అడగగానే, ఏంటి అంటించేసావా ఈ యొక్క టపాకాయలు అని చెప్పేసి అమర్ అయితే అంటూ ఉంటాడనమాట. ఇక ఇమ్మాన్యుయల్ అయితే ఈ యొక్క సెట్ని అంటే మేము కానీ గెలిస్తే ఈ టపాకాయలు బయట పేలుస్తాం, లేదంటే ఈ సెట్నే కాల్ చేస్తామని చెప్పి తనైతే అంటూ ఉన్నాడు. ఇంకా అమ్మాయిలు అయితే కేక్ కట్ చేసేసానా అని ప్రియాంక అంటూ ఉంటే, ఇక విష్ణుప్రియ అయితే నేను కూడా ఈ టపాకాయలు అంటించేసానా అని చెప్పేసి చాలా ఫన్గా అయితే అనసూయ గారితో చెప్తూ ఉంటారు. ఇలా సరదా సరదాగా జరిగే ఈ యొక్క ప్రయాణంలో ఇంకా ఆటలు అయితే ఇంకా ఫైనల్ కదండి, ఇంకా వేరే లెవెల్లో ఉంటాయనే చెప్పాలి. పోటీ కూడా ఎక్కడా తగ్గేదే లేదనకుండా ఇద్దరు అయితే సమానంగానే పోటీ ఇచ్చేస్తున్నారనే చెప్పాలి. మరి ఈ పోటీలో మరి ఆ బెనిఫిట్ అంటే లాస్ట్ వీక్ ఏదో బెనిఫిషియల్ ఉందని చెప్పింది కదా మన శ్రీముఖి, మరి దాంతో ఏమి ప్లాన్ చేశారనేది ఇంకా ఎవరికీ తెలియదు. దానివల్లే గెలిచారా లేకపోతే ఏం జరిగిందనేది ఈ వారం అయితే కంపల్సరీ చూడాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ అయితే వైట్ డ్రెస్లో సూపర్గా ఉన్నాడనే చెప్పాలి. ఆ కష్టపడి ఆ యొక్క డ్రెస్ని అంటే వాటర్ని డిప్ చేసి ఆ యొక్క వాటర్ని ఇంకొక బకెట్లోకి పిండాలి. సో ఆ యొక్క గేమ్ అయితే సూపర్గా ఆడుతున్నాడు నిఖిల్ అయితే, చూసేదానికి సూపర్గా ఉంది. ఈ వీడియో అంతా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.